Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection three piece sets special collection and మనకు వచ్చరికి medium, large, X L, double X L sizes with single తీసుకున్నా కూడా all over India free shipping అనమాట. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలానే మనకి మంచి కలెక్షన్ అనేది అనంతలక్ష్మి రెడీమేడ్స్ వారైతే షేర్ చేస్తున్నారు. అండ్ మనకి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. Shop number forty five ఏ బ్లాక్లో ఉంటుంది. షాప్ నేమ్ వచ్చేసరికి అనంతలక్ష్మి రెడీమేడ్స్. సో ఈరోజు వీడియోలో అంటే క్లియర్ కట్గా కలర్ చార్టు, బాటము, దుప్పట్టా మొత్తం అంతా చూపించడం జరుగుతుందనమాట. ఇప్పుడు త్రీ పీస్ సెట్స్కి మస్తు క్రేజ్ అయితే ఉందండి. అందరూ ఎక్కువగా కంఫర్టబుల్గా ఎక్కువగా ఇష్టపడే వాంటెడ్ ఉండేటువంటి కలెక్షన్ అనమాట ఈ త్రీ పీస్ సెట్స్ అనేవి. అండ్ వీడియోలో మీకు అంటే నేను కొన్ని స్క్రీన్ షాట్స్ షేర్ చేశాను. ఒకసారి అయితే ఒక లుక్ అయితే వేసేయండి. Free shipping, price, size, phone number కూడా స్క్రోల్ చేస్తున్నాను. మస్టర్డ్ అండ్ దుపట్టా కూడా చాలా స్పెషల్గా ఉంటుందండి. అలానే మనకి వచ్చరికి యాష్ కలర్ కాంబినేషన్, ఇలా కలర్ చార్ట్ అయితే చాలా చాలా బాగుంది. వన్ మోర్ పింక్ అండి. నేను కొన్ని స్క్రీన్ షాట్స్ షేర్ చేశానండి. మీరు అవి చూడడానికి, వాటిని మళ్ళీ తిరిగి షాపుల వాళ్ళకి షేర్ చేయడానికి మీకైతే ప్లస్ అవుతుందన్నమాట. ఫోన్ నెంబర్ కూడా వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు ఇచ్చాను, గమనించండి. సో అస్సలు లేట్ వద్దండి, కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. Sea blue, dark Rama green and మనకి మెజెంతా పింక్. సో కలర్స్ చాలా బాగున్నాయి కదా. ఇంకా వీడియో అయితే వచ్చేసేద్దాం.
నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. సమ్మర్ ఎలాగా వీట్ అవుతుందో మీ అందరికీ తెలుసు. చాలా మంది నా త్రీ పీస్ సెట్స్ కావాలి, రెగ్యులర్ వేర్, రెగ్యులర్ యూస్ కావాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసం స్పెషల్ గా తెప్పించామండి. M to double X L sizes వస్తాయి మీకు. సూపర్ గా ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. బ్రాండెడ్ ఐటమ్ అండి. మనకి షిప్పింగ్ ఫ్రీ కూడా ఇచ్చారు మన కంపెనీ వాళ్ళు. ఇది కంపెనీ ఐటమ్. ఇది ఇది కూడా స్టాక్ ఉన్నంత వరకేనండి. ఈ సమ్మర్ కి మన కంపెనీ వాళ్ళు మాత్రం మంచి మంచి ఐటమ్ పంపిస్తున్నారు. మీ అందరి కోసం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఫ్రీతో వస్తుందండి. ఇది డైరెక్ట్ కంపెనీదే ఇచ్చేది కాబట్టి మనకేం సంబంధం లేదు. మీరు కూడా కొరియర్ ఛార్జ్ ఎక్కడా పే చేయాల్సిన పని లేదు. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ అంటే opposite Best Buy shop number forty five ఉంటుంది. చూడండి, మీకు ఫుల్ సెల్ఫ్ చెక్స్ తో వస్తుందండి. మొత్తం మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది. క్రీమ్ మస్లిన్ క్లాత్ అంటారు మీకు ఇది. ఇది వచ్చేసి మీకు ప్యాంట్ అండి. చాలా చాలా బాగుంటుంది. ప్యాంట్ వచ్చేసి నార్మల్ ప్యాంట్ వస్తుంది మీకు ఇది. ఇదిగోండి, ఇప్పుడు చున్నీ చూద్దాం. చున్నీ చాలా బాగుంటుంది. ఈ చున్నీస్ ఇప్పుడు చ- అన్నిటికీ ఇదే చున్నీస్ వస్తుంది మీకు. చాలా డిఫరెంట్ చున్నీ మీకు. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఇదిగో చూడండి, చున్నీ కూడా చాలా బాగుంటుంది. చున్నీ ఇది కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా మంచి ప్రైస్ లో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M to double X L size అండి. ఇదిగోండి, ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా, M, L, X L, double X L sizes మీకు చాలా బాగుంటుంది. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఓపెన్ చేసి చూపించానండి. ఇదిగో ప్యాంట్ చూడండి, ఫుల్ కంఫర్ట్ సైజ్. ఒకవేళ ఇంకా కొంచెం హెవీగా కావాలనుకుంటే మెరూన్ కలర్ లెగిన్ తీసుకోండి, చాలా బాగుంటుంది. క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా ఒకసారి మీకు కొలిసి చూపిస్తాను, ఎంత వస్తుంది ఏంటనేది. ఇదిగో చూడండి.
ఇదిగోండి, మీకు ఫార్టీ టూ నుంచి ఫార్టీ టూ నుంచి ఫార్టీ ఫోర్ మధ్యలో ఉంటుందండి. ఫార్టీ త్రీ పక్కగా ఫార్టీ త్రీ వస్తుంది. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఎం సైజ్ వచ్చేసి మీకు థర్టీ ఎయిట్ నుంచి వస్తుంది. Thirty eight, forty, forty two, forty four ఇట్లా మీకు త్రీ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. మీకు కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. తర్వాత వచ్చేసి ఒక super ash colour and cream colour matching తో వస్తుంది చూడండి మీకు. ఇది కూడా మనకంతే M to double X L size. Designs చూడండి మీకు, సూపర్ ఎక్సలెంట్ డిజైన్స్ వచ్చినాయి మనకి. దీంట్లో వచ్చేసి ప్యాంట్ చూడండి మీకు, అంతా ప్రింటెడ్ ప్యాంట్ అండి, ఎక్కడ ప్లైన్ ప్యాంట్ లేదు మీకు. ఫుల్ ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది మీకు. ఎక్సలెంట్ చున్నీ వస్తుంది మీకు. చున్నీ కూడా చూడండి సూపర్ గా ఉంటుంది చున్నీ మీకు. కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇంత ఫ్యాన్సీ చున్నీ కూడా వస్తుంది మీకు కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు. M to double X L size మీకు ఎక్కడ ప్యాంట్ కానీ చున్నీ కానీ కొనుక్కోవాల్సిన పని లేదు. ఇదే చున్నీ మీకు ఎన్ని డ్రెస్సుల మీద కానీ యూజ్ చేసుకోవచ్చు. మ్యాక్సింగ్ తో అవుతుంది మీకు. ఫ్లోరల్ ప్రింట్స్ చూడండి మీకు ఎంత బాగుందో మీకు. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. సబ్రియాన్ క్లాత్, లోపల సెల్ఫ్ చెక్స్ వస్తుందండి. మంచి సమ్మర్ ఐటమ్ మీకు. రఫ్ అండ్ టఫ్ వాషబుల్ కి, హాస్టల్స్ కి ఎలా అయినా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి. మన హౌస్ వైఫ్స్ కానీ జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా వాష్, ఈజీ వాష్ తో ఉంటుంది మీకు. కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలతో మీ ఇంటి దగ్గరికి వచ్చేస్తున్న టాప్. ఎటువంటి కొరియర్ ఛార్జెస్ అవసరం లేకుండా డైరెక్ట్ కంపెనీ వాళ్ళే కొరియర్ ఛార్జీ ఫ్రీగా ఇస్తున్నారు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి M to double X L size. ఇది ఒక మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ అండి. అన్ని కలర్ మిక్సింగ్ తో వస్తుంది చూడండి. వైన్ కలర్ కానీ స్నఫ్ కలర్ కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ తో వచ్చింది. సూపర్ గా ఉంది ప్యాటర్న్ అయితే. డిజైన్స్ లో కల్లా హైలైట్ డిజైన్స్ వచ్చింది ఈసారి మాత్రం. సూపర్ డిజైన్స్ ఉన్నాయి మీకు. మ్యాచింగ్ కూడా ఎక్సలెంట్ గా ఇచ్చాడు. ఇదిగోండి ప్యాంట్ క్లాత్ కూడా బాగుందండి మీకు, చాలా బాగుంది క్లాత్ వచ్చేసి మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుంది మీకు, ఎక్సలెంట్ గా ఉంది. ఇగో చూడండి చున్నీ కూడా ప్యూర్ వైన్ కలర్ తో పాటు మిక్సింగ్ కలర్స్ తో ఇచ్చేసాడు మీకు. గోల్డెన్ వైన్ కలర్ మిక్సింగ్ తో ఇచ్చాడు. చున్నీ చూడండి మీకు ఎంత బాగుంది అసలు. ఈ సమ్మర్ కి అయితే చున్నీ చాలా బాగుందండి. స్కార్ఫ్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు బయటకు వెళ్ళినప్పుడు. ఎక్సలెంట్ గా ఉంది చున్నీ కూడా మీకు. చూసారు కదా, ఇలాంటి కాంబినేషన్స్ చాలా రేర్ గా వస్తాయి, మిస్ చేసుకోమాకండి. ఇంత ఫ్లోరల్ ప్రింట్ తో ఇంత డార్క్ కలర్ మ్యాచింగ్ మీకు ఎక్సలెంట్ చున్నీతో వస్తుంది. హ్యాండ్స్ కూడా కంఫర్ట్ గా ఇచ్చాడు మీకు. M L X L double X L లో హ్యాండ్స్ కూడా కంఫర్ట్ గా ఇచ్చాడు. నెక్ దగ్గర సింపుల్ గా ఉంది మీకు. మంచి ఫ్లోరల్ ప్రింట్ సబ్రియాన్ క్లాత్ లో వస్తుంది మీకు. ఈ సెల్ఫ్ చెక్స్ రావడం వల్ల చెప్పాను కదా, యూజబుల్ గా ఉంటుంది మీకు cloth rough and tough use కి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలతో all over India free shipping తో వస్తుంది. ఇది కూడా మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ అండి. M to double X L size. ఇది వచ్చేసి మీకు double X L size forty one forty two వస్తుందండి. చెస్ట్ లెంత్ వచ్చేసి మీకు ఈ చెస్ట్ లెంత్ వచ్చేసి ఫార్టీ టూ వస్తుంది. సూపర్ గా ఉంటుంది ప్యాంట్ కూడా మీకు. అసలు కాంబినేషన్స్ ప్యాంట్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు మీకు. ఫుల్ డార్క్ కలర్ మీద మీకు ఇట్లా నావీ బ్లూ మ్యాచింగ్ కానీ ఫ్లోరల్ ప్రింట్ కానీ ఇట్లా సెల్ఫ్ చెక్స్ రావడం వల్ల మీకు ఏంటంటే క్వాలిటీ చాలా హెవీగా ఉంటుంది. ఇక చున్నీ చూడండి మీకు ఎక్సలెంట్ గా ఇచ్చాడు చున్నీ మీకు.
ఇది ప్రైస్ మ్యాటర్ అండి. చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. చూసారు కదా, ఇలాంటి కాంబినేషన్స్ చాలా రేర్గా వస్తుంటాయి మీకు. చున్నీ చూడండి, ఎంత పెద్ద చున్నీ వస్తుందో మీకు. ఇంత హెవీ చున్నీతో వస్తుంది మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. చూసారు కదా కలర్ కాంబినేషన్స్ మీరు. అసలు ఆ కలర్ కాంబినేషన్ చూడండి, మంచి navy blue and golden colour తో వస్తుంది. మంచి మెరుస్తూ ఉంటుంది మీకు. రఫ్ అండ్ టఫ్ యూస్ తో మీకు చాలా చాలా ఎక్సలెంట్ గా వస్తుంది. ఈ చున్నీ కూడా చూడండి, ఇట్లా మీకు తీగలతో మంచి పార్టీ వేర్ ఐటమ్ తో వస్తుంది మీకు. ఇది మీ ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి పింక్ కలర్ లో ఒక మోడల్ వచ్చింది చూడండి, మీకు ఎంత బాగుందో. మొత్తం హెవీ ప్రింట్ తో వస్తుంది మీకు. ఎక్సలెంట్ గా ఉంది ప్యాటర్న్ మీకు వచ్చేసి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, స్మూత్ గా ఉంది. వాషింగ్ మిషన్ కి రఫ్ అండ్ టఫ్ వాష్ కి మీకు వాషింగ్ మిషన్ లో వేయండి, చాలా బాగుంటుంది వాషబుల్ కి అయితే మీకు. దీని ప్యాంట్ చూడండి ఎంత బాగుందో ప్యాంట్ మీకు. ప్యూర్ సల్వార్ ప్యాంట్ వస్తుంది మీకు. ఇట్లాగే మీకు చున్నీ, ఎక్సలెంట్ చున్నీస్ వస్తుంది మీకు. కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. పింక్ కలర్ చున్నీ చూడండి ఎంత బాగుందో చున్నీ అసలు మీకు ఎక్సలెంట్ తో వస్తుంది చున్నీ మీకు. ఇది చూసారు కదా చున్నీ, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి మీకు. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M to X L size, M L X L మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. సూపర్ గా ఉంది ప్యాటర్న్ అయితే మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీ ఇంటికి వచ్చేస్తుంది. కొరియర్ ఛార్జ్ ఎక్కడ మీరు పే చేయాల్సిన పని లేదు. ఆల్ ఓవర్ ఇండియా వరకు మీకు ఫుల్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మీకు. ఇంత కంఫర్ట్ సైజ్ వస్తుంది. మళ్ళీ చెప్తున్నానండి, డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి మీకు ఫార్టీ టూ సైజ్ వస్తుంది మీకు. ఇది చూసుకోండి, forty, forty two, forty four ఈ మూడు సైజెస్ వస్తాయి మీకు. ఎక్సలెంట్ ప్యాటర్న్స్ అండి. కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. సూపర్ వైట్ మీద చూడండి, క్రీమిష్ వైట్ మీద బ్లూ కలర్ మ్యాచింగ్, నెమలి పింఛన్ కలర్ మ్యాచింగ్ అంటారు మీకు. ఎక్సలెంట్ గా ఉంది మీకు సెట్ ఇది మీకు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ మీకు. ప్యాంటు చున్నీ చూపిస్తే ఇంకా ఎక్సలెంట్ సూపర్ గా ఉందన్న, ఇచ్చి సెట్ సెట్ ఇచ్చే అంటారు. అంత బాగుంది మ్యాచింగ్ మీకు ఈసారి. ఇవి చూడండి, ఇట్లా వస్తుంది మీకు ప్యాంటు. చున్నీ కూడా చూడండి ఎంత బాగుంది అసలు చున్నీ, ఎక్సలెంట్ గా ఉంది చున్నీ కూడా మీకు. ఇది M to double X L size అండి. చాలా ఫాస్ట్ గా అయిపోయే కలర్ మ్యాచింగ్ ఇది. మీరు చూసారు కదా కలర్ మ్యాచింగ్ ఎలా ఉందో మీకు. చున్నీ ఇలా వస్తుంది మీకు. ఎక్సలెంట్ గా ఉంది చున్నీ కూడా మీకు. M to double X L size అండి. M L X L double X L ఇట్లా మీకు బండిల్ వస్తుంది మీకు. ఏ ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వెంటనే బుక్ చేసుకోండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు రెగ్యులర్ యూస్ కి కంపెనీ ఐటమ్ మీకు ఇది. ఇట్లా హ్యాండ్స్ చాలా కంఫర్ట్ గా ఉంటాయి మీకు. హ్యాండ్స్ లైట్ వెయిట్ క్లాత్ అండి. వాషింగ్ మిషన్ లో కూడా రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి M to double X L size. ఇది చూడండి, కలర్ కలర్ కాంబినేషన్ కొత్తగా ఉంటుంది చెప్పాను కదా మీకు. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్ మీకు. ఇందులో కూడా M to double X L size వస్తుందండి. మంచి క్లాత్ బాగుంది, మిస్ చేసుకోమాకండి.
మీకు రెగ్యులర్ యూస్కి, హాస్టల్స్కి వాటికైతే మాత్రం చాలా బాగుంటాయండి. ప్యాంట్ కూడా చెప్పాను కదా, ఇట్లా టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుంది మీకు. డిఫరెంట్ ప్యాంట్ ఇందులో కూడా మీకు M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగో చున్నీ చూడండి మీకు ఎంత బాగుందో. క్రషింగ్ చున్నీతో పాటు ఎంత మంచి చున్నీస్ వచ్చింది. ఈసారి మాత్రం కంపెనీ వాడు మంచి ఆఫర్స్ పంపించాడు. కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇది కూడా మీకు ఆఫర్ ఉన్నంతసేపే, ఇది స్టాక్ ఉన్నంతసేపే వస్తుంది మీకు. ఇది మిస్ చేసుకోవద్దండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో M to double X L size వస్తుంది మీకు. M size, L size, X L, double X L ఇట్లా నాలుగు సైజెస్ వస్తుంది. మంచి డస్టీ కలర్ మ్యాచింగ్ చున్నీ, ఫ్యాన్సీ మల్టిపుల్ కలర్ చున్నీతో పాటు వస్తుంది మీకు ఇది. చూసారు కదా, ప్యాంట్ కూడా ఎక్సలెంట్ క్లాత్ తో ఇచ్చాడు మీకు. M to double X L size అండి. M, L, X L, double X L ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది. మరొక ఫ్యాన్సీ కలర్ వచ్చేసిందంటే క్రీమ్ టేస్ట్ మీద మీకు సూపర్ గా ఉంది. ఈసారి క్రీమ్ టేస్ట్ మీద బ్రౌన్ కలర్ మ్యాచింగ్ వచ్చింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చూడండి ఎంత కంఫర్ట్ గా వచ్చినాయి మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూడండి, మ్యాచింగ్ ప్యాంట్స్ కూడా చాలా ఎక్సలెంట్ ప్యాంట్ మ్యాచింగ్స్ ఇచ్చాడు మీకు. చూడండి ఎంత బాగుందో మీకు, ఎక్సలెంట్ గా ఉంటుంది మ్యాచింగ్ వచ్చేసి. ఇగో చున్నీ చూడండి, చున్నీ ఫుల్ ఫ్యాన్సీ చున్నీస్ వస్తున్నాయి మీకు. ఫ్లోరల్ ప్రింట్లు చాలా బాగున్నాయి మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూడండి సూపర్ గా ఉంది మీకు. చున్నీస్ కూడా చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో M, L, X L, double X L, thirty eight, forty, forty two దాకా వస్తుందండి మీకు. సూపర్ గా ఉన్నాయి మీకు ప్యాటర్న్స్ వచ్చేసి. కేవలం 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 ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది. మంచి క్వాలిటీ, మంచి heavy item, company offer miss చేసుకోమాకండి.